నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, డ్రగ్స్ నిర్మూలించాలనుకున్న మీ యొక్క మంచి ఉద్దేశం చాలా బాగుంది, కానీ డ్రగ్స్ ఫార్మింగ్ మన రాష్ట్రంలోనే జరుగుతుంది అంటున్నారు కదా, మీరు డ్రగ్స్ ఫార్మింగ్ని ఎందుకు నిర్మూలించలేకపోతున్నారు?
Clarity question. మనం ఈగల్ టీమ్ ఫిబ్రవరిలో ఫిబ్రవరి సెకండ్ స్టార్ట్ చేసాం. ఫిబ్రవరి సెకండ్ మనం స్టార్ట్ చేసినప్పుడు మన government seventeen hundred acres farming ఉనింది. అది కూడా అరకు, వైజాగ్ ఈ ఏజెన్సీ ఏరియాలో ఉనింది. Now it is twenty thirty acres కూడా లేదు, మొత్తం అంతా కూడా మనం డిస్ట్రాయ్ చేసేసాం. ఓకే, క్వాంటిటీలో తీసుకున్న సెవెంటీ టూ అవర్స్ ఉంటుంది. మనకి యూజువల్గా మనం చూస్తూ ఉంటాం, వెహికల్ వెహికల్ చెకింగ్ లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేస్తూ ఉంటారు. ఆల్కహాల్ తీసుకున్నప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే within six hours, within eight అవర్స్లో మనకి ఆల్కహాల్ తీసుకున్నట్లు మనకి ఆ మీటర్ చెక్ చేస్తుంది. అదే ఈరోజు తీసుకొని రేపు చెక్ చేస్తే డిటెక్ట్ అవ్వదు. బట్ డ్రగ్ అలా కాదు. ఒకసారి కన్జ్యూమ్ చేస్తే వన్ మంత్ థర్టీ డేస్లో ఎప్పుడు టెస్ట్ చేసినా డ్రగ్ తీసుకున్నట్లు డిటెక్ట్ అవుతుంది. సో అంత ఇంపాక్ట్ చూపిస్తుంది బాడీ మీద. ఆల్కహాల్ కొన్ని చేయొచ్చు, నర్వస్ సిస్టంతో వదలు వదిలిపెట్టదు. మన బాడీలో ఉన్న అన్ని రకాల ఆర్గాన్స్ మీద ఈ డ్రగ్స్ ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. హార్ట్ ఫెయిల్యూర్ అవటం, తర్వాత బ్లడ్ క్లాట్ అవటం, బ్లడ్ క్యాన్సర్ అవటం, తర్వాత లంగ్స్, కిడ్నీస్ ఫెయిల్యూర్ అవటం. అంటే ఒకేసారి ఇంకా మళ్ళీ ఇంకా రిపేర్ చేయడానికి కూడా స్కోప్ అంటే ఉంటుంది. ఇలా డ్రగ్స్ తీసుకున్నప్పుడు ఒక చిన్న ప్యాషన్ కోసం లేదా ఫ్రెండ్స్ ద్వారా మూడు ఓన్లీ మూడు విధానాల ద్వారా డ్రగ్స్ మన లైఫ్లో ఎంటర్ అవుతాయి. ఫస్ట్ ఫ్రెండ్స్, దట్లు that best friends ఎవరైతే బ్యాడ్ హ్యాబిచువల్స్ ఉంటాయో వాళ్ళ ద్వారా ఎంటర్ అవుతాయి. రెండు నెట్, ఇంటర్నెట్ ద్వారా ఎంటర్ అవుతాయి. మూడు ప్యాషన్, చూద్దాం ఎట్లుంటుందో, సిగరెట్ తీసుకున్నాం, జనరల్గా ఈ త్రీ వేస్ ద్వారా ఇది అవుతాం. కాబట్టి మన ఫ్రెండ్స్ ఎట్లున్నారు, వాళ్ళ హ్యాబిట్స్ ఏమున్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు మినిమం అబ్జర్వ్ చేయండి. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకంటే వన్స్ అవి లైఫ్లో ఎంటర్ అయిన తర్వాత ఎవరి మాట వినం, మన కంట్రోల్లో మనమే ఉండం. ఇన్ కేస్ అది మనకి టైంకి దొరక్కపోతే మనకి అందుబాటులో ఎవరున్నా కొట్టేస్తాం, అంతవరకు ఓకే. మనల్ని మనం కూడా పనిష్మెంట్ చేసుకుంటాం. రీసెంట్గా మనకి కర్నూలు డిఅడిక్షన్ సెంటర్లో ఒక కుర్రోడు ఆ పిల్లోడు నాలుక కోసుకున్నాడు, దొరక్క, ఆ టైంలో డ్రగ్స్ దొరక్క. ఆ అబ్బాయి వన్ ఇయర్ నుంచి డ్రగ్ మాత్రమే మా ఫోకస్, మా థర్డ్ I ఉంటుంది. ఎవరన్నా మన కాలేజ్ కావచ్చు, ఎవరైనా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు, వాళ్ళని ఇమ్మీడియట్లీ క్యాచ్ చేయం, we can observe, వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. వాళ్ళు ఎక్కడి నుంచి తెప్పించుకుంటున్నారు, వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, ఒక ఎండ్ టు ఎండ్. మనకి ఎక్కువ ఇండియాలో పూణేలో ఈ మనకి ఈ డ్రగ్స్ తయారు చేసే ల్యాబ్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది కొన్ని. సో అక్కడి నుంచి బెంగళూరు కావచ్చు, మిగతా సిటీస్కి వస్తున్నాయి. అక్కడి నుంచి హైదరాబాద్, కర్నూలు, ఇంకా వేరే వేరే చోటికి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంది. ఇవి కొన్ని స్టే కొన్ని కేస్ స్టడీస్లలో మనకు ఐడెంటిఫై అయిన థింగ్స్. సో ఇంకా ఇంకా మన కర్నూలులో కూడా తయారు చేస్తూ ఉండొచ్చు, మనకు తెలియదు. మనకి ప్రజెంట్ తెలిసినంత వరకు ప్రతి డ్రగ్, ఫర్ ఎగ్జాంపుల్ గాంజా ఎక్కడ పండిస్తారు? ఒరిస్సా, వైజాగ్ ఏజెన్సీ, అక్కడ పండించి అక్కడి నుంచి త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవ్వచ్చు. సో ఏ స్టేజీలో ఉన్న, ఇందాక ప్రిన్సిపల్ సార్ చెప్పారు, ట్రాన్స్పోర్టేషన్, కన్జ్యూమింగ్ లేదా ఒక ఒక చోట స్టోర్ చేయడం, ఇలా ఒక డ్రగ్ విషయంలో ఏ స్టేజీలో మనం ఇన్వాల్వ్ అయినా సరే పనిష్మెంట్స్ చాలా సివియర్ పనిష్మెంట్స్ ఉంటాయి. మనకి I P C, C R P C, present B N S, B N S S లాగా సెక్షన్స్ ఉండవు ఇందులో. N D P S nineteen eighty five act ప్రకారం ఈ గాంజా రిలేటెడ్ కేసెస్ అన్నీ బుక్ చేయడం జరుగుతుంది. ఎన్డిపిఎస్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కేవలం నార్కోటిక్స్ కంట్రోల్ చేయడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన act. So narcotic drug psychotropic substance, N D P S full form. మీరు ఫ్రీ టైం ఉన్నప్పుడు చాట్ జీపీటీ are Google చేస్తే ఆ యాక్ట్కి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అందుబాటులో ఉంటుంది. ఇందులో కన్జ్యూమర్కి పనిష్మెంట్ ఉంటుంది, పెడలర్కి, అట్ the same time.
మాదక ద్రవ్యాలను ఎప్పటికీ వదలకూడదని
ఎప్పటికీ వాడకూడదని నిశ్చయంగా నిశ్చయించుకున్నాను.
నిశ్చయంగా నిశ్చయించుకున్నాను.
నేను నా శరీరం, మనస్సు, భావజాలాన్ని హానికరమైన పదార్థాల నుంచి
నేను నా శరీరం, మనస్సు, భావజాలాన్ని హానికరమైన పదార్థాల నుంచి దూరంగా ఉంచుతాను.
దూరంగా ఉంచుతాను. నేను నా కుటుంబాన్ని, స్నేహితులను మరియు సమాజాన్ని డ్రగ్స్ ముప్పు నుండి రక్షించేందుకు ప్రయత్నిస్తాను.
నేను నా కుటుంబాన్ని, స్నేహితులను, సమాజాన్ని డ్రగ్స్ ముప్పు నుంచి రక్షించేందుకు ప్రయత్నిస్తాను.
నేను ఎవరి ప్రేరణకు లోనయ్యి
ఎవరి ఎవరి ప్రేరణకు లోనయ్యి
మాదక ద్రవ్యాలు వాడనని
మాదక ద్రవ్యాలు వాడనని మాటిస్తున్నాను.
మాటిస్తున్నాను. ఇవి నేరపూరితమైనవి, నా జీవితాన్ని నాశనం చేయగలవని
ఇవి నేరపూరితమైనవి, నా జీవితాన్ని నాశనం చేయగలవని నాకు తెలుసు.
నాకు తెలుసు. నా దేశ భవిష్యత్తు మాదిరిగా
నా దేశ భవిష్యత్తు మాదిరిగా
నేను మాదక ద్రవ్యాల నుండి
మాదక ద్రవ్యాల నుండి
స్వచ్ఛంగా ఉండేందుకు కట్టుబడి ఉంటాను.
స్వచ్ఛందంగా ఉండేందుకు కట్టుబడి ఉంటాను.
జై హింద్.